గుత్తి వంకాయ కూరను వంకాయల్లోనికి మసాలాలు నింపకుండా, చింతపండు నానబెట్టకుండా నేను చూపించబోయే సరికొత్త పద్ధతిలో చేసుకున్నారంటే వంకాయలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ 4 వంకాయలు లాగించేస్తారండి. టేబుల్ స్పూన్ వేయించినటువంటి పల్లీల, టేబుల్ స్పూన్ వేయించినటువంటి నువ్వులు, 2 టీ స్పూన్ల వేయించిన జీలకర్ర, table spoon red chilli powder, table spoon వేయించిన ధనియాల పౌడర్, పావు టీ స్పూను పసుపు, టీ స్పూను ఉప్పు, నిమ్మకాయ అంత చింతపండు పొడి చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వేయించిన ఆనియన్స్, టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు కొత్తిమీర కాడ, లవంగపు టమాటాలను పేస్ట్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ లోనికి ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నానండి. టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూను మినబ్బేడలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఒట్టి మిరపకాయలను, పావు కిలో వంకాయలను మధ్యలోనికి ఇలా కోసుకున్నాను. వంకాయలను 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. 3 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ వేయించిన ఉల్లిగడ్డ, దాకా నూరుకున్నటువంటి పేస్ట్. 5 నిమిషాలు వేయించిన తర్వాత మసాలాలన్నీ బాగా వేగి నూనె అంతా పైకి తేలిపోయిందండి. ఇందులోనికి 1 కప్పు నీళ్ళను వేస్తున్నాను. 3 నుంచి 4 విజిల్ల వరకు వంకాయలు మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి.